నమస్కారం. ఇది మీకు అందిస్తున్న ప్రత్యేక వార్త. తిరుపతిలో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ప్రాజెక్ట్ Sri Vaibhavam Inn. భారతదేశంలో అత్యధికంగా సందర్శించబడే పవిత్ర స్థలం తిరుపతి ఇప్పుడు స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ హబ్గా మారుతోంది. Sri Vaibhavam Inn Tirupati's RERA approved service apartment project. ఇక్కడ ఫ్లాట్స్ ఇరవై తొమ్మిది లక్షల రూపాయల నుండి ప్రారంభం. ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయలు వరకు స్థిరమైన అద్దె ఆదాయం లభిస్తుంది. పదిహేను ఏళ్ల గవర్నమెంట్ రిజిస్టర్డ్ అగ్రిమెంట్తో పూర్తి భద్రత. అదనంగా జీరో ఈఎంఐ టిల్ పొజెషన్. ఇప్పటికే వందలాది కుటుంబాలు సైట్కి వచ్చి తమ సొంత ఇల్లు బుక్ చేసుకున్నారు. బుకింగ్స్ వేగంగా జరిగిపోతున్నాయి. ధరలు త్వరలో పెరగబోతున్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా శ్రీ వైభవం ఇన్లో మీ ఫ్లాట్ బుక్ చేసుకోవడానికి ఇప్పుడే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సైట్ విజిట్ బుక్ చేసుకోండి.